చేసి సాధించి చూపెట్టింది గులాబీ జెండా జర్రంత మోసం జరిగింది ఆ జర్రంత మోసానికి ఈ వల్ల ఓర్వడ్గా ఉనుక మీద దుంకులాడుతు అంతే కదా ఎందుకు కూడా ఏమేమో మాట్లాడుతుండు సరే నేను గంభీరంగా మౌనంగా చూస్తున్నా నేను కొడితే వట్టి కొట్టు నాకు అలవాటు లేదు కదా నేను వెళ్ళినా అంటే మళ్ళీ భూకంపం పుట్టాలిగా చూద్దాం మీకు ఎక్కడ దాకా చేస్తారో వీళ్ళ కథ ఏందో చూద్దాము మనోళ్ళందరూ కూడా ప్రతిపాదిస్తున్న ఏంటంటే ఒక సంవత్సరం జరిగిపోయింది సంఘం వేసారు రాన్నే పన్నది బస వేసారు రానే పన్నది పాలమూరు పథకం ఆనే పన్నది కాళేశ్వరం అట్లా ఎండబెడుతున్నారు ఇవన్నీ అన్యాయాలున్నాయి కాబట్టి ఫిబ్రవరి నెలాఖరులో ఒక పెద్ద బహిరంగ సభ పెట్టాలి వీళ్ళ కథ చూడాలి అనేది జరుగుతూ ఉంది కాబట్టి మీరు కూడా పెద్ద ఎత్తున దయచేసి ఆ సభకు కదిలి రావాలి అంత దూరమే ఉండదు తెలంగాణ శక్తి ఎందు మరొకసారి చూపించి వీళ్ళ మెడలు వంచి ఇప్పుడు సాధించాలే భవిష్యత్ కోసం కూడా కొట్టాడకు మనం సిద్ధంగా ఉండాలి కోటి రూపాయల భూమి ఇప్పుడు యాభై రెండు ఈ ఒక్కని బాధగా ఉంది వచ్చారు హైదరాబాద్కి అందులోకి ఇద్దరు ముస్లిం సోదరులు వచ్చారు సార్ సోప్ తబావు ఇఫ్లాసి ముప్పు ఖ్యాత తుమారే క్యా అవుతుంది హైదరాబాద్ మీద తుమ్మలో అంటే మీద కరోబార వేసా మీరే చూడమోట కరోబారే హోటల్ బీయే సత్తారు పర్సెంట్ గిరిగావు హరి కోయి పూచే హరి కోయి కేసీఆర్కి యాజకారేస్తామంటారు వాళ్ళు మాట్లాడుకున్నారు ఎక్కడిని ప్రతి ఒక్కరు భూముల ధరలు పోయినాయి మళ్ళు పోయినాయి మసా అన్ని పోయినాయి ఎంత మంచిగా అవగా నాలుగు ఎకరాలు రైతుని నాలుగు కోట్ల ఆసమే అంత ధీమా ఉండే ఎంత బాగుండే హైదరాబాద్ నుంచి అడిగితే కూడా వచ్చి మనం ఇయ్యపోదాం భూములు డిమాండ్ పెరగానేది అంత బ్రహ్మాండంగా మారుమూల ప్రాంతంలో కూడా నలభై లక్షలు యాభై లక్షలు ఎకరానికి ఉండే అటువంటిది సగానికి సగం పడిపోయి మొత్తం నాశనం చేసింది వీళ్ళు ఇట్లే వదిలిపెడితే ఇంకింత నాశనం అవుతుంది కాబట్టి మనం కొట్లాడాల్సిందే నేను ఇంకొక మాట మీకు చెప్తా ఎలక్షన్లలో నేను మస్తులో చూసిన యాభై ఏళ్ళలో పార్టీలు తెలుతాయి ఓడితాయి ఇంత మాయలు ఏడాది లోపలనే కాంగ్రెస్ పార్టీ దుర్త కొడతాం రాని అంత కోపంలా ఒక్కటే ఏడాది ఇంకా వాళ్ళ బొంద తెలివికి నిన్న వాని పార్టీ వాడే మంది పెట్టాలి అదేందో పోలింగ్ పెట్టిన వాడు చూసిరా మీరు ఆ పోలింగ్ పెడితే డెబ్బై శాతం మనకు వచ్చింది ముప్పై శాతం మనకి ఏ వాడు పెట్టింది మనం పెట్టింది కాదు సెవెంటీ ఫైవ్ ఇది పరిస్థితి అదే నేను ఏమంటున్నాంటే ఫామ్ హౌస్ అంటే ఇది ఏముంటుంది వారి ఉంటుంది మాకు ఉంటుంది అల్లం ఉంటుంది కాంగ్రెస్ వాళ్ళు అయితే మనిషి చేసే పారబడి తవ్వచ్చు కూడా లంగత దీని ఫామ్ హౌస్ అని మనం బదనాం చేసి అంతే కదా నేను ఏమంటున్నాంటే అన్ని మబ్బులు వీడిపోయినట్టు ప్రజలకు అన్ని తెచ్చిపోతున్నాయి చెడ్డ ఏంది ఏం జరిగింది అన్ని ఇంకా ఘోరమైతుందని చెప్తున్నా వీళ్ళ తెలియదక్క తనానికి ఏమైంది నిన్న మొన్న రిపోర్ట్ వచ్చింది కాంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ ఆఫ్ ఇండియా అని కాగ్ అంటారు దాన్ని కాగ్ రిపోర్ట్ వచ్చింది గవర్నమెంట్లో వచ్చిన ఆదాయం కంటే పదమూడు వేల కోట్ల రూపాయల ఆదాయం తగ్గిపోయింది ఇంకా మార్చికి పోయే వరకల్లా ఇంకో మూడు నాలుగు వేలు కోట్లు అవుతుంది అంటే పదిహేను వేల కోట్ల ఆదాయం పోతుంది పదిహేను వేల కోట్లు పెంచుకుంటూ పోయాను నేను చెప్పి చేసుకుంటూ పోయాను ఏడాది పది నుంచి పదిహేను వేల కోట్ల ఆదాయం పెరిగేది మన టైంలో అంత జాగ్రత్తగా మనం వ్యవహారం చేస్తుంది ఇలా ఉల్టా పదిహేను వేల కోట్లు పడిపోయింది ఇంకా వాడేమిత్తాడు కాదు ఇంక ఇస్తారా ఇంకో నాలుగైదు నెలలు అయితే జీతాలుగా కష్టమైంది ఉంటుండ్రు అందరు పెండింగ్ పెట్టి రిటైర్ దురతలు పైసలు మీరు చూతాను కదా పేపర్లలో సో ఆ విధంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని కూడా దివాళా తీయించారు ఇవాళతోనేం కాదు వందకు వంద శాతం ఇప్పటికే ప్రజల నిర్ణయానికి వచ్చిండ్రు డెఫినెట్ గా రాబోయే గవర్నమెంట్ మనదే అని అనుమానం కూడా అవసరం లేదు ఏమాత్రం అనుమానం అవసరం లేదు ఆ విధంగా పరిస్థితి ఇప్పటికే తయారై ఉంది కాబట్టి దయచేసి నేను మీ అందరినీ కోరేది మీకు మంచి ఎమ్మెల్యే ఉన్నాడు మాణికరావు గారు ఆయన నాయకత్వంలో మంచిగా పనిచేసి మంచిగా ముందుకు పోయి చాలా చక్కగా మంచి ఫలితాలు భవిష్యత్తులో సాధించాలి పరమేశ్వర్ పాటిల్ గారికి వారి వెంట వచ్చిన మిత్రులకు నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా ఇటువంటి కార్యకర్తలు ఇటువంటి నాయకులే పార్టీకి పట్టుబొమ్మలు తెలంగాణ జాతి రత్నాలు తెలంగాణకు ప్రమాదం వచ్చిందన్నప్పుడల్లా ఇటువంటి బిడ్డలే ఎక్కడో అక్కడోళ్ళు లేచి నిలబడి మళ్ళీ మా తెలంగాణని ఆ సోయి చూపెడతా ఉన్నారు మీరు నడిచిన నూట నలభై కిలోమీటర్ల పాదయాత్ర వృధా పోదు ప్రజలందరూ మిమ్మల్ని చూశాను దాంగా తోకుండా కూడా మీతో ఎంతోమంది మాట్లాడిండ్రు అడిగి మిమ్మల్ని ఎందుకు పాదయాత్రలు ఇస్తున్నాను మీరు కూడా అందరికి చెప్పాను అంతే కదా మీకు కూడా అర్థమైంది ప్రజలు ఎంత వ్యతిరేకం ఉన్నదనేది సో ఆ రకంగా మీ పాదయాత్ర వృధా పోదు మీ కష్టం వృధా పోదు తప్పకుండా రాబోయే రోజుల విజయం మనదే అయితే మన విజయం మన కోసం కాదు అది తెలంగాణ విజయం కావాలి తెలంగాణ ప్రజల విజయం కావాలి తెలంగాణ రైతుల విజయం కావాలి ఈ రోజు పరమేశ్వర్ పాటిల్ పాదయాత్ర చేయాలని